ఈ కల్తీ మద్యం కేసులో జనార్దన్ రావు అనే ముద్దాయి జోగి రమేష్ పేరు చెప్పాడు. జోగి రమేష్ వెనకాతల జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, ఇంకెవరున్నారో అవి కూడా త్వరలోనే తేల్తాయి. ఈ కల్తీ మద్యం చేసి 3,500 కోట్లు ఇవాళ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి షాపులు పాట పెట్టింది, ప్రభుత్వం నడపట్ల. అలాగే మద్యం ఎవరైతే మద్యం తయారీ వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఇచ్చారు. మేమేమి ప్రభుత్వం నడపడం, కూటమి ప్రభుత్వం నడపడం, చంద్రబాబు గారు నడపడమో లేకపోతే లోకేష్ బాబు గారు నడపడమో లేకపోతే పవన్ కళ్యాణ్ గారు నడపడమో నడపట్లే. ఇక్కడ ప్రైవేట్ వ్యక్తులు నడుపుతున్నారు. వాళ్ళు గూగుల్ పే కొట్టించుకున్నారు, మీరు గూగుల్ పే కొట్టించుకోవాలా? ఏం కొట్టించుకోకుండా పెద్ద కుంభకోణం చేసి ఆ కుంభకోణాన్ని దారి మళ్లించడానికి మీ వాళ్ళని, ఈ తయారు చేసే వాళ్ళని, కొంతమందిని దీంతో సంబంధం ఉన్న వాళ్ళని పార్టీలో చేర్పించి, ఎందుకంటే ముందే తెలిసేది, 3 సంవత్సరాల ముందే ఈ రాష్ట్రంలో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతాడని ప్రతి ఒక్కరూ చెబుతున్నారు. ఎటుపోయేట వస్తుందో అని పెద్ద మాస్టర్ గేమ్తో ఆడినటువంటి గేము ఇది.